ఎయిటీ వన్కు స్వాగతం. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. జగిత్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తహసీల్ చౌరస్తాలో అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి చేయలేదు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఇయ్యలేదు. అనేక రకాలుగా దళితులను హింసించి మరి స్టేషన్లో పోలీస్ స్టేషన్లో కొట్టి పడేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. మరి దళిత ద్రోహి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కంఠాపదంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్పీకర్ గారు ప్రసాద్ గారు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా చిన్న స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా స్పీకర్ అయితే ఈ యొక్క జగదీశ్వర్ రెడ్డి వారు అనుచితంగా వ్యాఖ్యలు నీ యొక్క సభకు కేవలం మేము ఎన్నుకుంటే నువ్వు సభాధ్యక్షుడు అయినావు అని చెప్పి మాట్లాడడం, మరి ఒక ఏకవచనంతో సంబోధించడం మరొకసారి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి కట్టుబడి ఉంది. కాంగ్రెస్ పార్టీ దాదాపు యాభై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పరిపాలిస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి రాజ్యాంగాన్ని ముందు తీసుకెళ్ళిన పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ విధంగా ఏ ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సోషల్ మీడియాలో బీఆర్ఎస్ తొత్తులను పెట్టుకొని ఇష్టానుసారంగా చెప్పు మాట్లాడే భాష లేకుండా బాధాకరంగా ఎంతో తీవ్రంగా విమర్శ చేయడం బాధాకరంగా భావిస్తా ఉన్నాను. అదే బేషరత్గా వాళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఆడపిల్ల చెప్పిన అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ మా వెనుక ఉండి నడిపించి చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి చౌకబారు ప్రకటన చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇబ్బంది పాలు చేస్తే ఖబర్దార్, భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటది, భవిష్యత్తులో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటారు అన్నట్టు మాట ఈ సందర్భం తెలియజేస్తూ మీరు ప్రతిపక్షానికి పరిమితం అయితే చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెడితే ఆయన శాసనసభలో కూర్చుండకుండా ఫామ్ హౌస్ లో కూర్చున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ప్రజలు ఇందుకే నాకు గెలిపించిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో కరోనా టైంలో సాఫ్ట్వేర్ వర్క్ ఫర్ హోమ్ నుంచి పనిచేసేటువంటి అవకాశం ఉండే, కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కూడా ఫామ్ హౌస్ నుంచే work for work for farm house నుంచి పనిచేసిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ స్పీకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన తీవ్రంగా ఖండిస్తూ.
సెలవు తీసుకుంటున్నాను.
किसी की एक आवाज़ पर जो आज हमारे असेंबली के अंदर गड्डम प्रसाद साहब जो दलित के एक आला ओहदे पे बैठने के बाद जगदीश्वर रेड्डी साहब ने अपने चेयर को इज्जत नहीं करते हुए और एक एम एल ए और एक एक्स मिनिस्टर रहते हुए चेयर को और स्पीकर को जो इज्जत नहीं देते हुए आज जो सस्पेंड किया गया है, हमारा मुतालबा यह है कि उनको टोटली डिस्क्वालीफाई कर देना एम एल ए से, इसलिए कि कांग्रेस हुकूमत जो कानून के दायरे में रह के चलती है, कानून के दायरे में रह के चलती है। श्रीधर बाबू साहब ने ये बताया उनको कि कानून के दायरे में रह के काम करो, इसलिए कि जो आज असेंबली चल रही है, असेंबली के अंदर जो मनमानी कर रहे हैं, आज भी हुकूमत के अंदर है ऐसा एक रुबाब से जो आज जगदीश्वर रेड्डी साहब कर रहे हैं, उनको डिस्क्वालीफाई एम एल ए से कर देना चाहिए। ये कांग्रेस पार्टी के नौजवानों और यूथ कांग्रेस के तमाम लोगों का एक मुतालबा है और जो वक्त दिया गया है, मैं शुक्रिया अदा करता हूँ।
कांग्रेस पार्टी और रेवंत रेड्डी साहब की तरफ से ये बहुत ही शर्मनाक बात है। एक स्पीकर एक ऐसा पोस्ट है, आला पोस्ट, उसको सुप्रीम कोर्ट, हाई कोर्ट भी उसको रेस्पेक्ट करता, इज्जत देता स्पीकर की। वैसे स्पीकर की आज जो है सो गलत बात बोल के जो उनको जो ये कर रहे हैं जगदीश्वर रेड्डी, उनको फौरन सस्पेंड करके उसके ऊपर केस बुक करके केस बुक करके उनकी एफ आई आर करना चाहिए। ये बहुत बड़ा गलत है। इसका जो रात को आप इंक्वायरी लेते, फौरन इसको जो है सो सस्पेंड करे तो बहुत बेहतर रहता। जो मौका दिया।